నమస్తే, welcome to 4 Sides TV. నేను విజయ్ శంకర్. అసలు మొత్తంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రస్తుతం ఎలాంటి చర్చ జరుగుతోంది? అసలు వర్గీకరణ అవసరమా అలాంటి చర్చ కూడా కొన్ని చోట్ల జరుగుతోంది. ఎందుకంటే మాలలు దీనిపై కొంత వ్యతిరేకతను వెల్లబుచ్చుతున్నారు, మాదిగలేమో ఖచ్చితంగా కావాలంటున్నారు. ఎంత శాతం అనే దానికి సంబంధించి చర్చ జరుగుతోంది. ఈ మొత్తం అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు వంగపల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే విజయనగర్.
ఎట్లా అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు వర్గీకరణ అవసరమా అనేటువంటి చర్చ కూడా లేకపోలేదు ఇంకా. ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు విడిపోయి ఉన్నారు, ఇంకా విడిపోవడం అవసరమా అనేటువంటి చర్చ ఉంది కదా, ఎందుకు వర్గీకరణ?
తెలంగాణ ఉద్యమం అయితే ఎంతైతే న్యాయమైందో, తెలంగాణ ఎందుకు ఏర్పడ్డది? 1969లో సామాజికంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో మా యాసను మా భాషను ఎట్లయితే కించపరిచిండ్రో ఆంధ్ర వాళ్ళు అన్ని రకాల నీళ్లు నిధులలో వెనుకబడ్డదని స్పష్టంగా తెలిసింది కాబట్టి తెలంగాణ కావాలని ప్రజలు కోరుకున్నారు. మా మాల మాదిగలలో కూడా ఒకే కులం మాదిగ కులమే ఉద్యోగాలలో రాజకీయంలో అన్ని రాజకీయాలలో ముందు వరుసలో ఉండరు అనేది మాదిగల భావన. అందుకోసమే ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే సమాన వాటా పంచుకుంటారు ఎవరింట్లో అయినా ఎక్కడైనా.
అంతే కదా, అంతే కదా.
మరి మాల మాదిగలో కూడా వర్గీకరణ కావాలని మాదిగ మాదిగ ఉపకులాలు కోరుకున్నాయి.
ఓకే
నువ్వు పెద్దన్న పాత్ర ఉంటే వచ్చిన అవకాశాలు మొత్తము అన్ని మాలలకే చెందుతున్నాయి. ఉదాహరణ తెలంగాణ యూనివర్సిటీలో 2006-7లో ఒక 9 పోస్టులు ఫిలప్ చేస్తే 9కి 9 మాలలే ఉన్నారు అక్కడ.
ఓకే
అట్లాంటి సందర్భాలలో మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ వర్గీకరణ కావాలని మాదిగ దండు రాజ్యంలో 1994లో ఏర్పడ్డది.
ఓకే
అందుకోసమే మొన్న నవంబర్ 5వ తారీఖున 2004లో కొట్టుపోయబడ్డది.
ఓకే
2000 సంవత్సరంలో వర్గీకరణ చంద్రబాబు నాయుడు హయాంలో వర్గీకరణ చట్టం అమలైంది. ఆ అమలైనాక తర్వాత కొంతమంది మా మాల సోదరుల అన్నలు ఈ వర్గీకరణ అసెంబ్లీలో చట్టం చేస్తే చెల్లది, పార్లమెంట్లో బిల్లు పెడితేనే చెల్లుతుందని ఆ కాసు ద్వారా కొట్టేయడం జరిగింది. మొన్న సుప్రీంకోర్టు ఏదైతే వర్గీకరణ చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు ఏదైతే ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు ఉపయోగించిందో, మొన్న 4 తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చట్టం జరిగింది.
అవును.
మేము దాన్ని స్వాగతిస్తున్నాం.
ఓకే, అంటే శాతానికి సంబంధించి కూడా గొడవ జరుగుతోంది.
వర్గీకరణ అందుకు కాదు,
ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారేమో 11% అంటున్నారు, 10 వరకు చాలు అనేది మీ భావన. ఏంటి శాతానికి సంబంధించి?
మాదిగలకు యాక్చువల్గా 10 నుంచి 10.5 వరకు రావాలి మా జనాభా మా నిష్పత్తి ప్రకారం.
ఓకే.
అందుకోసం మేము 10% కావాలని మేము షమీం అఖ్తర్ గారిని కూడా మా ఎంఆర్పిఎస్ నుంచి తెలంగాణ ఎంఆర్పిఎస్ లేఖ ఇవ్వడం కూడా జరిగింది. ఆ 10 అన్న కాడ 9% ఇచ్చిండ్రు. సరే, భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇప్పుడు ఈ 9% ఇచ్చిన దాన్ని మళ్ళీ ఒక 1% కోసము మళ్ళీ 2% కోసం కొట్లాడితే మళ్ళీ మా జాతులు మళ్ళీ వెనుకపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే 30 ఏళ్ళ సుదీర్ఘ ఉద్యమం చరిత్రలో వెనక్కి చూసుకుంటే మా దండోర అన్నలకు బీపీ షుగర్లు తప్ప ఎలాంటి లాభం లేకుండా పోయింది. ఇదే రాజకీయంగా ఫైట్ చేసిన ఈ పార్టీకి ఎమ్మెల్యే ఎదురో, నా జాతి బిడ్డలు ఇంకెక్కడన్నా ఎదురో 30 ఏళ్ళ తర్వాత ఉద్యమం చేస్తే మళ్ళీ వచ్చిన 9% అది ఖచ్చితంగా 10% కావాలని కోరుకుంటున్నాం. 9% ఇచ్చినా మేము సర్దుకోవాలని కూడా మా మాదిగ ఉపకులాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కానీ ఇట్లా 10% ఇస్తే మాలలు వ్యతిరేకించే అవకాశం లేకపోలేదా?
ఎందుకు మాలలు 10% ఇస్తే?
మీకు ఇస్తే?